ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయంలోని పదవ పద్యము. అపర్యాప్తం తదాస్మకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం ద్విధమేతేషాం బలం భీమాభిరక్షితం. మన బలము అపరిమితముగా ఉన్నది. మనము భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షించబడుతున్నాము. కాక భీమునిచే జాగ్రత్తగా రక్షించబడే పాండవ బలము పరిమితముగా ఉన్నది. ఇక్కడ దుర్యోధనునిచే బలాల తారతమ్యత అంచనా వేయబడుతుంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షించబడుతూ తన సైన్య బలము అపరిమితంగా ఉన్నట్లు అతడు భావించాడు. ఇంకొక పక్క భీష్ముని ముందు గడ్డిపోచ లాంటి అల్పానుభవం కలిగిన సేనాని భీష్మ భీమునిచే రక్షించబడే పాండవ సేనా బలము పరిమితముగా ఉన్నది. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల అసూయతో ఉండేవాడు. ఎందుకంటే తాను మరణించవలసి వస్తే కేవలము భీముని చేతని సంహరించబడతానని అతనికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో అతడు మహోన్నత సేనాని భీష్ముని సన్నిధి కారణంగా తన విజయము పట్ల ధైర్యముతో ఉన్నాడు. యుద్ధంలో తాను విజయము సాధించటం తథ్యమనదే అతని తుది అభిప్రాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. రేపటి వీడియోలో పదకొండవ పద్యము. ఓం నమో భగవతే వా.